ವಿನ್ನ ಪಾಲು ವೀನವಾಲೆ ವಿಂತ ವಿಂತಲು ವಿನ್ನಪಾಲು ವೀನವಾಲೆ ವಿಂತ ವಿಂತಲು ಪನ್ನಗಪ್ಪು ದೋಮತೆರ ಪೈ ಕೆತ್ತ ವೇಲಯ್ಯ ವಿನ್ನಪಾಲು ವೀನವಾಲೆ ವಿಂತ ವಿಂತಲು ನಿತ್ಯಂ ನಿತ್ಯಂ ನಿತ್ಯ ನಿರುದ್ಯೋಗ ఆకలి చావులతో చేస్తున్న నిరుద్యోగులు విన్న పాలు వినవలే వింత వింతలు పాలకే పరిమితమైన పసిపాపలు కన్న తల్లులకే రాణి పాలు కన్న తల్లులే గత జన్మలో చేసుకున్న పాపాలు విన్న పాలు వినవలే వింత వింతలు పన్నగపు